చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి పొలంనకు చీరలు కట్టడం జరిగినది. ఈ చీరలు కట్టడం ద్వారా మనం మన పొలంను అడవి పందుల నుండి రక్షించుకొనవచ్చును రైతు మిత్రులారా. అడవి పందులు మన పంటలను ఖరాబ్ చేయకుండా ఈ విధంగా అందుబాటులో ఉన్నటువంటి చీరలు తీసుకొని మన పొలానికి లేదా మొక్కజొన్న పంటలకు నాలుగు వైపున ఈ విధంగా చీరలు కట్టండి రైతు మిత్రులారా. ఇక్కడ ఉన్నటువంటి మొక్కజొన్న పంటకు ఈ విధంగా చీరలు అనేది కట్టడం జరిగిందో మీరు ఈ వీడియోలో చూడండి. ఈ విధంగా మనం చీరలు కట్టుకున్నట్లయితే, లేదంటే ఇగో ఈ విధంగా జిఐ వైరు జిఐ వైర్ను ఈ విధంగా కూడా కట్టుకోవచ్చు. తద్వారా మనం అడవి పందుల నుండి మన పంటలను రక్షించుకోవచ్చు. లేదంటే మీరు సోలార్ ఫెన్సింగ్ను కూడా పెట్టుకోవచ్చు. సోలార్ ఫెన్సింగ్ అనేది ఖర్చుతో కూడుకుంది కాబట్టి అది అందరికీ వీలు పడదు సోలార్ ఫెన్సింగ్ పెట్టుకోవడం. సోలార్ ఫెన్సింగ్ పెట్టుకోలేని వారు ఈ విధంగా చీరలను తీసుకువచ్చుకొని ఈ విధంగా పంటకు నాలుగు వైపులా కూడా మీరు కట్టుకోండి. ఈ విధంగా మనం చీరలను కట్టుకోవడం ద్వారా అడవి పందుల నుండి పంటలను రక్షించుకోవచ్చు. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇక్కడ మొక్కజొన్న పందు మొక్కజొన్న పంటలో అడవి పందులు చాలా రావడం జరుగుతుంది కాబట్టి ఈ మొక్కజొన్న పంటను రక్షించుకొనుటకు ఈ విధంగా చీరలను కట్టడం జరిగింది రైతు మిత్రులారా. నాలుగు వైపులా కూడా మీరు చీరలను కట్టుకోవాల్సి ఉంటుంది. నాలుగు వైపులా కూడా కట్టుకుంటేనే మనం అడవి పందుల నుండి మనం పంటలను రక్షించుకొనవచ్చును. మీరు సోలార్ ఫెన్సింగ్ పెట్టుకోవచ్చు, లేదంటే జీవైఐ వైరు అంటే జీ వైర్ అంటాం దాన్ని, ఆ జీ వైరు పెట్టుకోవచ్చు. లేదంటే ఈ విధంగా చీరలు కూడా కట్టుకోవచ్చు. ఈ విధంగా చేయడం ద్వారా మన పంటలను అడవి పందుల నుండి రక్షించుకోవచ్చు. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share.